C B S shopping mall Dasara Deepavali Dhamaka biggest sale. C B S లో షాపింగ్ చేయండి, లక్కీ డ్రాలో విలువైన బహుమతులు గెలుచుకోండి. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ పొందండి. ప్రతిరోజు జరిగే లక్కీ డ్రాలో రెండు మిక్సీలు, రెండు బెడ్ గ్రైండర్లు బహుమతిగా పొందండి. దసరా దీపావళికి జరిగే బంపర్ డ్రాలో డబుల్ డోర్ ఫ్రిడ్జ్ మరియు ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ ఎల్ఈడి టీవీని గెలుపొందండి. ట్రిపుల్ ధమాకా ఆఫర్, పదిహేను వందల రూపాయలు ఆపైన కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్ పొందండి. ఈ ఆఫర్ ఈ సెప్టెంబర్ నెల ఇరవై రెండవ తారీఖు నుండి ముప్పైవ తారీఖు వరకు వర్తించును.
C B S shopping mall, Sangareddy, Wanaparthy, Medak.
ఉద్యమ పోరాట యోధుడు, తెలంగాణ మంత్రివర్గంలో మంత్రిగా పనిచేసినటువంటి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా పనిచేసినటువంటి ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క నూట పదవ జయంతి వేడుకలు ఈరోజు మున్సిపల్ కార్యాలయం ఘనంగా జరుపుకోవడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై రెండు నాన్ముల్కీ ఉద్యమంలోను, అదేవిధంగా నైన్టీన్ సిక్స్టీ నైన్ తెలంగాణ ఉద్యమంలో చురుగ్గా పార్టిసిపేట్ చేసిన వ్యక్తి. తెలంగాణ నైన్టీన్ సిక్స్టీ నైన్ ఉద్యమంలో మొదటిసారిగా రాజీనామా చే మంత్రి పదవికి రాజీనామా చేసిన పోరాట యోధుడు మన కొండా లక్ష్మణ్ బాపూజీ. వారి యొక్క జయంతి వేడుకలు తెలంగాణ ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తుంది కాబట్టి ఈరోజు మున్సిపల్ కార్యాలయంలో ఆయన జయంతి వేడుకలు నిర్వహించుకోవడం జరిగింది. అదేవిధంగా వారు చేసిన సేవలు, తెలంగాణ ఉద్యమంలో వారు చేసిన సేవలు, తెలంగాణ రాష్ట్ర ఆకాంక్షను బలంగా వినిపించిన వ్యక్తి కాబట్టి వారి యొక్క సేవలను ఈరోజు గుర్తు చేసుకోవడం జరిగింది. ఈరోజు నూట పదవ జయంతి వేడుకలు మున్సిపల్ కార్యాలయంలో అధికారికంగా మనం నిర్వహించుకున్నాము. ఈ సందర్భంగా ఆయన చే చేసిన సేవలు గుర్తిస్తూ గుర్తు చేసుకుంటూ ప్రశంసించడం జరిగింది. వారి యొక్క సేవలను గుర్తించిన తెలంగాణ ప్రభుత్వం ఉద్యానవన యూనివర్సిటీకి శ్రీ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ ఉద్యాన యూనివర్సిటీ అని నామకరణం కూడా చేయడం జరిగింది. అంత గొప్ప వ్యక్తి యొక్క సేవలు స్మరించుకోవడం చాలా సంతోషంగా ఉంది.